రాష్ట్ర కార్యదర్శిగా పులి దేవేందర్ గారు కొనసాగింది. ఏం చేసినాము మీరు అందరు, మరి మా ఫౌండర్స్ అందరు కూడా ఏం చేసినాము, ఎవరైతే కార్యదర్శి ఉంటారో ఎవరైతే ప్రెసిడెంట్ ఉంటారో వాళ్ళకు అన్ని ఆ బాధ్యతలు అప్పచెప్పి ఇది నడిపిస్తున్నాం. ఇది నేను సొంతంగా పెట్టింది కాదు, పులి దేవేందర్ సొంతంగా పెట్టింది కాదు. ఇది ఒక సంస్థ, ఆర్గనైజ్డ్ సంస్థ. దానికి నెంబర్ వేసి ఐదు వందల ముప్పై ఎనిమిది నెంబరు, ఇంకొకటి ఐదు వందల ఏడు ఇంకొక నెంబర్తో కూడా రెండు రిజిస్ట్రేషన్లు చేసినాం మేము. ఏదైనా కానీ ఒక ఆర్గనైజేషన్ పనిచేసినప్పుడు ఏం చేయాలో దాంట్లో కమిటీ ఉంటుంది, ఆ కమిటీ ప్రకారం నడుచుకుంటూ పోవాలి. ఇవాళ నాకు అధ్యక్షుడిగా నాకు ఇవాళ అధికారం ఇచ్చిన చెప్పి ఈ MEPA నాదే, నేను తయారు చేసిందే, మీరు అందరు నా బానిసలు, మీరు నేను చెప్పింది చేయాలంటే అవుతుందా? రెండవది, ఇవాళ మీరంతా గ్రూపులు ఉన్నారు, నువ్వు ఏదైనా వ్యతిరేకమైన పోస్టో ఏదో పెట్టినావు నిన్ను తీసేస్తా అంటే అవుతుందా? కాబట్టి మిత్రులారా ఇవాళ వినండి, చాలా బాధాకరమైన విషయం. ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మంది కూడా వాట్సాప్ గ్రూపులలోకి వెళ్ళి తీసే తీసేయబడ్డోళ్ళే. ఎందుకు తీసేస్తారు? ఎవరిది కులం ఇది? కులపొలం కాదా? నిన్ను ఎట్లా తీసేస్తాడు వాడు? వేరే కులపొలం పుట్టినాడు మమ్మనేమను కులానికి సంఘం నువ్వు పెట్టుకోవా, నువ్వు సొంత ఏదైనా పెట్టుకో, ఆర్గనైజేషన్ పెట్టుకో, కానీ కులం పేరుతో పెట్టద్దు కదా నువ్వు. మరి లేకపోతే కులంలో ఉన్న వాళ్ళేం కదా, ఇది కులం కోసం పనిచేసే వాళ్ళమే కదా, ఎట్లెట్లా తీసేస్తారు? ఇలా ఎవరైనా మా క్వశ్చన్ వేస్తే ఆయన అందరినీ రిమూవ్ చేస్తాడు. ఇలా అన్ని గ్రూపులు క్రియేట్ చేసి వాటిలో అడ్మిన్గా ఉండి ఎవడు కూడా పోస్ట్ చేయకుండా ఇలా ఒక వాట్సాప్లో ఒక వార్ నడుస్తుంది. ఇలా మరి జేబులోకి వెళ్ళిన ఆయన పైసలు పెట్టినావానే, ఎక్కడికన్నా మరి ఏమైనా చేసినావానే నువ్వు జేబులోకి వెళ్ళి అని చెప్పి అందరూ కూడా క్వశ్చన్ వేసారు. సరే డబ్బులు పెట్టలేదు, సరే నువ్వు నీకు అధికారం రాష్ట్ర కార్యదర్శి పోస్ట్ ఇచ్చినావు కాబట్టి నువ్వేం చేస్తావు, నువ్వు నడిపిస్తాను. మరి పదవి కాలం అయిపోయింది కదా, ఇప్పుడు దిగిపోవాలి కదా, దానికి రెండేళ్ళు ఇదంతా అడ్హాక్ కమిటీ బాడీ ఇది. కాబట్టి ఇదే ప్రశ్నలు అంతర్గతంగా జరిగిన వాటిని ఇవాళ మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, అందరికి తెలియాల్సినటువంటి పరిస్థితి. మూడే మూడు విషయాలలో మరి విభేదాలు రావడం జరిగింది. ఒకటి, MEPA డోనార్స్ అనేటువంటి ఒక గ్రూప్ తయారు చేసి అందరు నాకు వెయ్యి వంద వంద రూపాయలు వేయమని చెప్పి ఒక గ్రూప్ తయారు చేసి, అరే ఇది ఏంది డోనార్స్ చేస్తాను కదా అని మన గ్రూప్ నుంచి అందరం మీటింగ్ కూర్చున్నప్పుడు ఇది ఏందే అందరు వసూలు వంద వంద రూపాయల సంగతి ఏందని అడిగితే, అరే మనకు డబ్బులు అవసరం ఉంటుంది ఎప్పుడు మీరే పెడతారు అంటే, అరే మంచి పని చేస్తాను వచ్చాను. మనం తీరా చూస్తే వాళ్ళ భార్య అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ భార్య అకౌంట్ నెంబర్ ఇచ్చి లావణ్య పులి లావణ్య అనే వాళ్ళ వైఫ్ పేరుతోటి అకౌంట్ నెంబర్ ఇచ్చి అందులో అన్ని డబ్బులు వేయడం జరుగుతుంది. అరే మరి నాకు తెలియదు ఏంటంటే ఇది ఎప్పుడు పెట్టినా అని చెప్పి మనం MEPA ఫౌండర్స్ మెంబర్స్ అడిగినప్పుడు ఇక దానికి రకరకాలైనటువంటి ఆన్సర్లు చెప్పడం జరిగింది. ఆ రోజే మీటింగ్ ఇది అంతా ఎప్పుడు జరిగిందంటే పరకాల సింహగర్జన ముందు జరిగినటువంటి మీటింగ్ ఇది.
దాని తర్వాత మన దగ్గర వివిధ డోనార్స్ నుంచి ఇచ్చినటువంటి డబ్బులు ఒక రెండు లక్షల రూపాయలు ఉండే మన దగ్గర. దాంట్లో మనం ముదిరాజు ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ తరపున మనకు ఒక మాసపత్రిక రిలీజ్ అయ్యేది, మీకు అందరూ తెలుస్తూ ఉండే, అప్పుడప్పుడు వేస్తూ ఉండే. నాకేం చెప్తా ఉండే అంటే మనం రిజిస్ట్రేషన్ చేయాలి సార్ దాన్ని, దాంట్లో ఏదైనా మనం ఆర్టికల్స్ వేసినప్పుడు మనకు లీగల్గా ప్రాబ్లం అవుతుంది, మనం దాన్ని రిజిస్టర్ ఏం చేయాలని చెప్పి అడిగిండు. అరే నిజంగా మంచిదే కదా నువ్వు చెయ్యి, నో ప్రాబ్లం, నేను అందరితో కూడా చెప్తా నేను అని చెప్పంటే వెంటనే వెంటనే లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు డ్రా చేసుకుని కొడతాను. కొద్ది రోజుల తర్వాత దాంట్లో నమస్తే ముదిరాజు పేపర్కు విలేకరులు కావాలని చెప్పి నాకు గ్రూప్లలో వస్తాను. అరే ఇది ఎక్కడదా, నమస్తే ముదిరాజు పత్రిక ఎక్కడదా, మన పేరు MEPA కదా అని చెప్పి నేను అడగడం జరిగింది. లేదు సార్ అది మన ఆ పత్రికనే ఈ నమస్తే ముదిరాజు పెట్టినాను. అరే ఇదేందా, మనకు ఒక కమిటీ ఉన్నది, ఎందుకంటే ప్రతిదీ కూడా వారానికి ఒకరోజు, దాదాపు రెండు వారాలకు ఒక రోజు ఎప్పుడైనా కూడా కూలంకుషంగా MEPA ఫౌండర్స్తో మీటింగ్ జరిగిన తర్వాతనే ఏదైనా కానీ బయటికి వస్తుంది, దీంట్లో ఎటువంటి సంకోచం లేదు. ఈ విషయాలు మాత్రం ఏ రోజు ఫౌండర్స్ దాంట్లో మీటింగ్లో జరగలేదు. ఈ నమస్తే ముద్ర పేపర్ ఎక్కడిదో తెలియదు, ఈ రిజిస్ట్రేషన్ ఏంటిదని చెప్పి నేను అడిగినాను. తర్వాత మరి దాని డాక్యుమెంట్ ఇవ్వు, మనం మన ఆస్తి కదా అని. తీరా సల్ల సావుకాకు సల్లా చెప్పినట్టు ఏం చెప్పిందంటే, సార్ ఇది పేపరు మనం MEPA పత్రిక మీద రిజిస్టర్ అవ్వడానికి కుదరలేదు, నా భార్య పేరు మీద చేసుకున్నాను. అరే ఇదేందా, నీ భార్య పేరు మీద చేయాలంటే ఏదన్నా కమిటీలో డిసైడ్ చేయాలి కాపోనీ, నీ భార్య ఉన్నదా? దానికంటే ముందు మన నర్సంపేట ఎలక్షన్స్కి దాంట్లో వాళ్ళ లావణ్య పేరు మీద ఒక పోస్టర్ రిలీజ్ చేసిండు. ఏమని, MEPA అభ్యర్థి నిలబడుతుంది నర్సంపేటకి వెళ్ళి. ఈ దానప్పుడు కూడా ప్రతి మెంబర్ క్వశ్చన్ చేసి అడిగిండు, ఏంది మీరు MEPA అంటే రాజకీయ పార్టీయా, ఈ లావణ్య మేడం ఎట్లా నిజంగానే నిలబడుతుందా, పోనీ నిలబడితే టికెట్ తెచ్చుకోమని అందరం కలిసి అక్కడికి పోయి మనం వాళ్ళు ప్రచారం చేద్దాం అని చెప్పి అడగడం అడిగితే, లేదు ఎవడో పెట్టిండు నాకు తెలియకుండా పెట్టిండు. సో మిత్రులాల కేవలం ఈ మూడే మూడు విషయాల మీద ఫౌండర్స్ మెంబరు అందరం కూడా కూర్చొని అడిగితే వీళ్ళందరితో మాట్లాడతాడు, నేను పెట్టిన వాళ్ళు మీరంతా మిమ్మల్ని నన్ను అడుగుతారా అని చెప్పి నానా దుర్భాషలు ప్రతి ఒక్క మెంబర్స్ని అడగడం జరిగింది. నిజంగా బాధాకరమైన విషయం. దాని తర్వాత సింహగర్జన పరకాల్లో జరిగే మీటింగ్కి రెండు రోజులు స్విచ్ ఆఫ్ చేసి అసలు మీటింగ్కే రాని సపరేట్గా పన్నాడు ఇంట్లో. దాని తర్వాత ఛాలెంజ్గా తీసుకొని ఛాలెంజ్గా తీసుకొని ఊరూరా వెహికల్స్ పెట్టి రథాలు తయారు చేయించి బుల్లెట్ వెంకన్న అని మన మన మిత్రుడు ఊరూరికి గొంగడేసుకొని ఊరూరు తిరిగి మన సభ సక్సెస్ చేయాలని తిరిగి ఇవాళ మనం అంతా సభ సక్సెస్ చేసుకున్నాం. ఎందుకు చేసుకున్నాం? అరే మనం మన ఏదైనా కార్యక్రమం చేపడితే సరే మనకు లబ్ధి జరుగుతుందో తర్వాత సంగతి, అది మన కులానికి ఏమైనా జరగాలి కదా.
మనం ఎంతో మనం రోజు పొద్దున్న లేస్తే నేను కులం కోసం నా రక్తం చిందిస్తా, కులం కోసం మొత్తం నా భార్య పిల్లలు అందరం కలిసి మొత్తం కష్టపడతాను అని, దానివల్ల కులానికి మేలు జరగాలి కదా. స్వార్థంగా పనిచేయొద్దని చెప్పే కదా ఇదంతా చేసేది. మరి చివరికి తీసుకొచ్చింది ఏంటిది? అదే విషయాలు ఇవాళ గ్రూప్లో మీటింగ్లో పెట్టినటువంటి విషయాలు. అంటే ఒక మన మన వాట్సాప్లో వాట్సాప్ గ్రూప్లని MEPA అంటే మెపాకు సంబంధించిన గ్రూపులు అవి. మెపాల ఇదే మీటింగ్ అయినటువంటి మనం ఏదైతే మినిట్స్ ఉన్నాయో ఇవన్నీ విషయాలు. డోనార్స్ అనే గ్రూపు ఎందుకు పెట్టినావా, నువ్వు నీ భార్య పేరు ఎందుకు ఎందుకు ఆయన పేపర్ రిజిస్ట్రేషన్ చేసినావా, ఏదైతే తీర్మానంలో అది పెడితే ఇవాళ ఇవాళ మొత్తం అందరిని అడ్మిన్గా తీసేసి ఇవాళ మరి ఆయన ఒక్కడే అడ్మిట్గా ఉండి.